వచ్చేసి మీకు నక్షి కలెక్షన్‌లో బ్యూటిఫుల్ బుట్ట తీసుకొచ్చానండి.
ఓకే.
ఫోర్టీన్ గ్రామ్స్‌లో మీకు లక్ష్మీ దేవత కింద మువ్వలు అండ్ అక్కడక్కడ పోటా వచ్చిందండి.
ఓకే. హ్మ్.
ఎం రూబీ పోటాతో హైలైట్ అవుతుంది.
ఓకే.
కింద వచ్చేసి మనకు పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్‌తో, సైడ్‌కి వచ్చేసి మనకు గోల్డ్ బాల్స్‌తో హైలైట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
మిడిల్‌లో చూస్తే గనక మీకు కంప్లీట్‌లీ లక్ష్మీదేవత బుట్ట అండి.
అవును.
చాలా మంది లక్ష్మీదేవతలను చాలా ఇంట్రెస్ట్‌గా కావాలి అంటారు.
అవును.
అలాంటి వాళ్ళకు ప్లస్ లైట్ వెయిట్‌లో మనకు కావాలనుకున్నాకు ఫోర్టీన్ గ్రామ్స్‌లో లక్ష్మీదేవత నక్షి కలెక్షన్‌లో చాలా బ్యూటిఫుల్‌గా ఉందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
వర్క్‌మెన్‌షిప్ కూడా చాలా డీటెయిల్‌గా కనిపిస్తుంది మీకు లాంగ్ నుంచి కూడా.
అవును.
మీకు వర్క్‌మెన్‌షిప్ అనేది డీటెయిల్‌గా కనిపిస్తుంది మీకు.
సో, ఇది వెనకాల మనకి గోల్డ్ కాకుండా సిల్వర్ కావాలి అనుకుంటే చేంజ్ చేసుకోవచ్చా?
అలా కూడా ఆప్షన్ చేసుకోవచ్చు. ఎందుకనంటే వెయిట్ ఎక్కువ అనుకో, ఇంకా తక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఇంకా కలెక్షన్‌లు ఉన్నాయి.
అవును. హ్మ్.
మినిమమ్ అయితే మనం గోల్డ్‌తోనే ఇచ్చేద్దాం. ఎందుకంటే దాంట్లో కూడా మనకు లైట్ వెయిట్ కలెక్షన్ ఉంది.
అవును. అవును.
మరీ ఇంక ఇంత హెవీ బుట్ట కావాలి, కొంచెం గోల్డ్ కావాలంటే ఆప్షన్ కూడా మన దగ్గర ఉంది.
ఓకే. నైస్ అండి.
ఓకే. కొంతమంది కంప్లీట్‌లీ నక్షి ఎందుకు, ఆల్రెడీ నక్షి హారం, నక్షిది నెక్లెస్ ఉంది, యూనిఫామ్ లాగా వద్దు అనుకున్న వాళ్ళకి కూడా కొంచెం డిఫరెంట్‌గా మనకు, ఎందుకంటే కలర్ బీడ్స్‌తో emerald and M ruby stone కాంబినేషన్‌లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మనకు ఇది వచ్చేసి ఏంటంటే రామ్ లక్ష్మణ్, ఆ, రామ్ పర్వర్.
రామ్ పర్వర్. ఓకే.
సో మనకు మిడిల్లో వచ్చి
సో, హారంలోనే గాకుండా ఇంత చిన్న డిజైన్‌లో గూడా మనకి రామ్ పర్వార్ ఇచ్చేసారనమాట.
ఎస్, ఈ బుట్ట స్పెషాలిటీ అది. ఇక్కడ మిడిల్లో అండ్ ఇక్కడ కూడా మనకు రామ్ పర్వార్ ఇచ్చారు చూడండి.
అవును. నార్మల్‌గా రామ్ పరివార్ అంటే కొంచెం హెవీగా ఉంటది కాబట్టి హారాలకే వస్తది.
ఆ, హారాలకు నెక్లెస్లకే వస్తుంది, కానీ ఇయర్ రింగ్స్ అనేది డిఫరెంట్.
మనకి అవును. అవును. ఇయర్ రింగ్స్ కూడా. అవును.
మనకు మిడిల్లో కూడా మనకు పోల్ ఇచ్చాము.
ఓకే.
అంటే గోల్డ్ బాల్స్ అవన్నీ కాకుండా కొంచెం కలర్ఫుల్గా, కొంచెం యాంటిక్ ఉన్నప్పుడు ఇలా కొంతమంది ప్రిఫర్ చేస్తారు.
హ్మ్. ఓకే.
అలాంటి వాళ్ళ కోసం లైట్ వెయిట్లో మనకు డిఫరెంట్గా ఉంది ఇది వచ్చేసి కొంచెం.
హ్మ్. సో, ఇది మల్టీ కలర్ అలా గూడా యూజ్ చేయొచ్చనమాట.
యా,
కింద గూడా ఇచ్చేసారు కదా! పర్ల్ ఇచ్చారు కదా కింద.
ఎస్, ఇది నక్షి హారాలకు సీజర్ స్టోన్స్ ఎక్కువ ఉన్నా కానీ దేనికైనా మనకు సూటబుల్ అయిపోతుంది ఈ బుట్ట.
ఓకే. హ్మ్. అవును. అవును.
ఇది వచ్చేసి మనకు వెయిట్ వచ్చేసి ఇది లైట్ వెయిట్లో ట్వెల్వ్ గ్రామ్స్లో చూడండి.
ఓకే.
ట్వెల్వ్ గ్రామ్స్లో ఇంత పెద్ద బుట్ట అంటే so not a issue.
అవునండి.
సో మనకు వచ్చేసి వర్క్మెన్షిప్ కూడా చాలా డీటెయిల్గా స్టోన్స్ బీడ్స్తో చిన్న చిన్న బీడ్స్ ఇవ్వడం వల్ల కూడా హెవీ లుక్ లేకుండా సింపుల్గా నీట్గా ఉందండి ఇది.
అవును. హ్మ్. అవును. ఇది మనం సింగిల్ అంటే హారాలు ఇవి లేకుండా ఇది గు- ఇది కూడా మనం వేర్ చేసుకోవచ్చు.
ఎస్, కొంచెం వైట్ డ్రెస్ అలా వేసుకున్న వాళ్ళకు మల్టీ కలర్స్లో చాలా బాగుంటుంది.
అప్పుడు చాలా బాగా లుక్ వస్తది. హ్మ్. అవునండి.
అంటే లక్ష్మీ దేవత ఇట్లా స్టోన్ కలర్ స్టోన్స్‌తోనే చూసారు.
అవును.
ఇంకా కొంచెం డిఫరెంట్‌గా సమ్ హ్మ్.
అవునండి. ఇది చాలా డిఫరెంట్‌గా ఉంది.
చాలా డిఫరెంట్‌గా ఉంది. కొంతమంది Yes ma'am.
మింట్ గ్రీన్‌లో వచ్చాయా ఇవి? హ్మ్.
మనకొచ్చేసి ఇది రష్యన్ ఎంబ్రాయిడరీతో తీసుకున్నామండి. Light colour.
హ్మ్.
మనకు లక్ష్మీదేవత గిడ కాసు పైన లక్ష్మీదేవత డిజైన్ చేశారండి.
అవును.
ఆ చిన్న లక్ష్మీదేవతను గిడ ఎంత డీటెయిల్‌గా చేశారు చూడండి.
అవునండి.
ముకుంద స్పెషాలిటీ అదండి. లైట్ వెయిట్ ఉంటుంది. ప్లస్ వర్క్‌మెన్‌షిప్ కూడా చాలా డీటెయిల్‌గా ఉంటుంది.
యాహ్!
లక్ష్మీదేవత చిన్న కాసు పైన ఎంత బాగా కూర్చుందో చూడండి.
అవును.
సో, మువ్వలు కింద అంతా అవుట్‌లైన్ అంతా మువ్వలిచ్చారు. ప్లస్ లోపల కూడా మువ్వలిచ్చారు.
అవును.
ప్లస్ పేస్టల్ కలర్స్ కాబట్టి వెస్టర్న్‌కొస్తుంది. ఇటు ట్రెడిషనల్‌కొస్తుంది.
అవును. ట్రెడిషనల్‌కి గూడా యూజ్ చేసుకోవచ్చు.
ఎలాంటి అబ్బా! ఈ డ్రెస్‌కి సెట్ అవుతుందో, ఆ డ్రెస్‌కి మ్యాచ్ అవుతుందో అలాంటిది ఏమి లేకుండా ఎనీ కైండ్ ఆఫ్ డ్రెస్‌కి గిడ మ్యాచ్ అయిపోతుంది.
హ్మ్. అవును.
మీకు పైన స్టడ్ గిడ తీసుకుంటే మనకి యాంటిక్‌లో లక్ష్మీ దేవతనిచ్చారండి.
హ్మ్. ఇది కొంచెం డిఫరెంట్‌గా ఇచ్చారు గదా! స్టడ్ అనేది?
యాహ్! మనకి సర్కిల్ గిడ చూడండి, చిన్న చిన్న మువ్వల్లాగా కనిపిస్తుంది కానీ అది అవుట్‌లైన్ వచ్చేసరికి గోల్డెన్ అండి.
అదే.
మువ్వలు కాదు. కానీ లుక్ వైస్ స్మాల్ స్మాల్ మువ్వలతో డిజైన్ చేశారు.
ఓకే. అవును.
సో, మనకి దీని వెయిట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ గ్రామ్స్‌లోనే మ్యామ్.
ఓకే.
ట్వంటీ ఫోర్ గ్రామ్స్‌లో చాలా బ్యూటిఫుల్ బుట్ట.
సో, మొత్తం ఇందులో గోల్డే వచ్చేసింది. మనకింకా బె పర్ల్స్, బీడ్ అవేం లేకుండా అన్నీ గోల్డ్‌తోనే ఇచ్చేసారు.
యెస్. యెస్.
ఫినిషింగ్ గూడా ఆహ్, గోల్డ్ బాల్స్‌తోనే ఇచ్చేసారనమాట.
యెస్. యెస్. మనకు కంప్లీట్‌లీ ఇంకా గోల్డే.
అవును.
స్టోన్స్ ఎక్కువ ఉండకుండా కొంతమంది డార్క్ కలర్స్ ఎక్కువ ఇష్టపడరు.
అవును. హ్మ్. ప్రిఫర్ జేయరు. అవును.
సో, అలాంటి వాళ్ళకి ఇలా పేస్టల్ కలర్స్ అయితే యెస్.
అంటే ఇది ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ గదా! ఈ పేస్టల్ కలర్స్ అనేటివి.
Yes ma'am.
So, trending కలర్స్‌లో గూడా మనకి బుట్టాలొచ్చేసినాయన్నమాట.
కొంతమంది ఏంటంటే మల్టీ కలర్స్ వద్దు, మాకు సింగిల్ కలర్సే కావాలి అనుకున్న వాళ్ళకి కూడా మన దగ్గర రామ్ పర్వర్‌లో ఓన్లీ ఎమరాల్డ్ బీడ్స్‌తో పర్ల్స్ మిడిల్‌లో చిన్న పర్ల్ ఇచ్చారండి చూడండి.
హ్మ్. అవును.
మనకు బుట్ట గిడ మన మిడిల్‌లో పికాక్స్ వచ్చాయి.
హ్మ్.
పైన వచ్చేసి రూబీ అండ్ స్మాల్‌గా ఒక గ్రీన్ స్టోన్ వచ్చింది.
హ్మ్.
రామ్ పర్వర్.
అవును.
సో, మనకి ఇది కూడా హైలైట్ అవుతుంది చిన్న చిన్న పర్ల్స్.
సో, కింద గూడా బుట్టకి మనకి రామ్ పర్వర్‌లా ఆహ్, కాసు పైన రామ్ పర్వర్ ఇచ్చేసారు.
హ్మ్. Yes ma'am. కాసు పైన రామ్ పర్వర్ మిడిల్‌లో పీకాక్స్ కంప్లీట్‌లీ ట్రెడిషనల్ లుక్ వస్తుంది మనకి ఇంకా.
హ్మ్. అవును. హ్మ్.
గ్రీన్ కాబట్టి మనకు ట్రెడిషనల్ అనేది గ్రీన్, రెడ్ అనంగానే ఎక్కువ ట్రెడిషనల్‌కే ఇంకా.
ట్రెడిషనల్ కలర్ గ్రీన్ అంటే. హ్మ్.
గోల్డ్‌లో గిడ హైలైట్ అయ్యే కలర్స్ అంటే ఎక్కువ డార్క్‌గా ఇంకా పెళ్లి కూతుర్లకు అలా కావాలనుకున్న వాళ్ళకు ఓన్లీ సిక్స్‌టీన్ గ్రామ్స్‌లోనే హెవీగా కనిపిస్తుంది.
గ్రీను, మెరూన్ రెండు. హ్మ్. అవును.
బ్రైడల్ గిడ దీన్ని వేసుకోవచ్చు. ఎందుకంటే బుట్ట మనకు పెద్దగొచ్చింది. పైన స్టడ్ గిడ పెద్దగానే ఇచ్చారు.
అవును. అవును.
సో, మనకి ఇదొచ్చేసి యెస్.
సో, మిడిల్‌లో గూడా పీకాక్ డిజైన్ ఇచ్చేసారనమాట.
పీకాక్ వచ్చేది మనకు.
సింపుల్‌గా వదిలేయకుండా పీకాక్స్‌తో మిడిల్‌లో కనెక్షన్‌కి మిడిల్ ఇచ్చారు.
హ్మ్. హెవ్ హ్మ్. హెవీగా కనిపిస్తుంది సిక్స్‌టీన్ గ్రామ్స్‌లో హెవీగా బావుంది మనకు.
అవును. అవును.
మనం మల్టీ కలర్స్ చూసాం, గ్రీన్ చూసాం, గోల్డ్ బాల్స్ చూసాం. అబ్బా! పర్ల్స్.
పర్ల్స్.
కొంతమంది పర్ల్స్ అంటే చాలా ఇష్టపడతారు.
అవును.
సో, మీరు కూడా పర్ల్సే వేసుకున్నారు.
అవును. <chuckles> అవును.
సో, మనకొచ్చేసి మనకు బుట్టలోనండి చూడండి.
<chuckles> హ్మ్.
లక్ష్మీదేవత వచ్చింది. మిడిల్‌లో మనకొక ఫ్లవర్ ఇచ్చారు.
అవును.
ఆ ఫ్లవర్ పైన రూబీ ఇచ్చాం మ్యామ్. ఆ రూబీ పైన గిడ మనకు లైట్‌గా గోల్డ్ వర్క్‌మెన్‌షిప్ ఇచ్చారు చూడండి.
ఓకే. అవును.
ఫ్లవర్ మిడిల్‌లో హైలైట్ కానికి. మళ్ళీ
ఓన్లీ సింపుల్‌గా రూబీ ఇవ్వకుండా మళ్ళీ దాన్ని గ్ర ఆహ్, గోల్డ్‌తో హైలైట్ చేశారు.
యాహ్! హైలైట్ చేశారు. కింద మళ్ళీ మనకు జస్ట్ లీఫ్ షేప్ అంటే పికాక్ షేప్‌లో లీఫ్ షేప్ ఇచ్చారు.
హ్మ్. అవును.
పికాక్ కాదు, లీఫ్ షేప్ ఇచ్చారు పికాక్ షేప్‌లో.
అవును. అవును. హ్మ్. అవును.
సో, బుట్ట అవుట్‌లైన్ మొత్తం సీజర్స్ అండ్ రూబీ ఎమరాల్డ్ పైన మళ్ళీ ఇక్కడ గోల్డ్ వర్క్‌మెన్‌షిప్.
హ్మ్. సేమ్ ఇక్కడ ఫ్లవర్‌కి ఎలా అయితే ఇచ్చారో ఇక్కడ కూడా మధ్య మధ్యలో అలా ఇచ్చారనమాట.
Yes ma'am. హ్మ్. మనకు అవుట్‌లైన్ అంతా పర్ల్ కాంబినేషన్‌లో.
హ్మ్.
సో, వైట్ కలర్ కాబట్టి అప్పుడు గ్రీన్ ఇస్తే హైలైట్ అవుతుందని మనకు ఎమరాల్డ్ బీడ్ ఇచ్చారు మిడిల్‌లో.
అవును. అవును.
ఎందుకంటే పర్ల్ వైట్ కాంబినేషన్‌కి గ్రీన్ అంటే మనకు హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది. హ్మ్.
సో, మనకు వర్క్‌మెన్‌షిప్ డీటెయిల్‌గా ఉంది. సో, బిగ్ సైజ్ అంటే లెంత్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి ఇలా బావుంటుంది బుట్ట.
అవును. అవును. హ్మ్.
సో, ఈ లెంత్ ఎక్కువది ప్లస్ హెవీది ఎంత అనుకుంటున్నారు?
హ్మ్.
జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్‌లోనేనండి.
ఓహ్! నైస్ అండి.
చాలా బాగుంది కదా! ట్వెల్వ్ గ్రామ్స్‌లో ఇంత లాంగ్ బుట్ట బిగ్ సైజ్‌లో.
అవును. అవును. హ్మ్.
సో, ఎట్లాగో ఇప్పుడు గోల్డ్ రేట్ కూడా పెరిగింది కదండీ! అలాంటి వాళ్ళకి ఇట్లా లైట్ వెయిట్‌లో హెవీ లుక్‌తో బావుంటుంది కదా!
హ్మ్. చాలా బావుంటుంది. అవును.
బ్రైడల్‌కి.
హ్మ్.
చాలా బావుంటుంది. ఇంకో బుట్ట చూడండి. నక్షి కాంబినేషన్‌లో నక్షిలో మనకు లక్ష్మీదేవత అండ్ పోటాస్ వచ్చాయండి.
ఓకే.
రూబీ పోటా, మళ్ళీ డ్రాప్ షేప్‌లో ఎమరాల్డ్ ఇచ్చాము.
హ్మ్.
ఇక్కడ పోటా ఇచ్చాము.
హ్మ్.
ప్లస్ మనకి ఎమరాల్డ్ ఇచ్చాము.
ఎమరాల్డ్ బి హ్మ్.
మనకొచ్చేసి లక్ష్మీదేవత, లక్ష్మీదేవతకు అవుట్‌లైన్ ఒక స్మాల్ లిప్ షేప్ ఇచ్చామండి ఇక్కడ డీటెయిల్‌గా.
హ్మ్. అవును. హ్మ్.
సో, మనకి కింద వచ్చేసి ఏంటంటే గోల్డ్ బాల్స్ ఇచ్చాము.
ఓకే.
అన్నిటికీ పర్ల్స్ అలా కాకుండా హ్మ్.
పర్ల్స్ స్ట్ ఆహ్, బీడ్స్ కాకుండా గోల్డ్ బాల్స్ ఇది.
గోల్డ్ బాల్స్ ఇస్తాం. మిడిల్‌లో వచ్చేసి మనకు ఎమరాల్డ్ బీడ్‌తో వచ్చాము. ఇ Yes ma'am.
విత్ పర్ల్స్ ఇచ్చారు ఇది.
ఇది వచ్చేసి ట్వంటీ వన్ గ్రామ్స్‌లో మేడం.
ఓకే.
ట్వంటీ వన్ గ్రామ్స్‌లో. సో, మనకొచ్చేసి నక్షి కలెక్షన్‌లో ఇట్లా మువ్వలొచ్చు ట్రెడిషనల్‌గా.
హ్మ్.
సో, పికాక్ కాంబినేషన్‌లో పోటా అండ్ ఎమరాల్డ్‌తో. సో, చాలా యూనిక్‌గా ఉంది.
అవును.
డిఫరెంట్‌గా ఉంది కొంచెం.
ఓకే. ఇది ఎన్ని ట్వంటీ వన్ గ్రామ్సా?
Yes ma'am. Twenty one గ్రామ్స్‌లో లైట్ వెయిట్‌లో హెవీ లుక్‌గా ఉంది.
అవును. హ్మ్.
కొంతమంది అనుకుంటారు మాకు లక్ష్మీ దేవత వద్దు, ఆహ్, మాకు రామ్ పరివార్ వద్దు, మాకు కొంచెం డిఫరెంట్‌గా కావాలి ఐడల్స్ లేకుండా.
హ్మ్. ఐడల్స్ ఒక ఆ! ఐడల్స్ వద్దనుకున్న వాళ్ళకి.
సో, అలాంటి వాళ్ళకేందంటే కంప్లీట్‌లీ పికాక్ మ్యాంగో.
అవును.
అదేందండి బుట్ట పైన మ్యాంగో అంటే చాలా డిఫరెంట్‌గానే ఉంది గదా!
అవును.
చాలా డిఫరెంట్‌గా ఉంది. ప్లస్ లైట్ వెయిట్‌లో ఉంది.
ఇంత బిగ్ సైజ్ అది మినిమమ్ మీకు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అనుకుంటున్నారా? కాదు, ఓన్లీ ఫిఫ్టీన్ గ్రామ్స్లోనే.
ఓకే.
ఫిఫ్టీన్ గ్రామ్స్లోనే బిగ్ సైజ్ పికాక్ వచ్చింది, మళ్ళీ మ్యాంగో వచ్చింది. అవుట్లైన్ అంతా స్మాల్ ఎంబ్రాయిడ్ బీడ్స్, మిడిల్లో వచ్చేసరికి పోల్స్ వచ్చిందండి.
ఓకే. ఇక్కడ మధ్యలో కనెక్షన్స్‌కి కూడా మనకి పీకాక్స్ ఇచ్చేసారు ఫుల్‌గా.
పికాక్ వచ్చింది. పికాక్ వచ్చి మనకు మిడిల్లో ఒక చిన్న పోటా ఇచ్చాడు ఐ షేప్ లాగా.
చిన్న అవును. హ్మ్.
సో డిఫరెంట్గా ఉంది, ఎంబోజ్ అయ్యి వచ్చిందండి పికాక్ గిడ.
లుక్ కూడా చాలా బాగుందండి ఇది హెవీగా.
హెవీగా బాగుంది. ఫిఫ్టీన్ గ్రామ్స్లో ఇంత లెంత్ బుట్ట అంటే చాలా బాగుందండి.
అవును.
సో వర్క్మెన్షిప్ కూడా చాలా డీటెయిల్గా ఇచ్చారు.
అవును.
మనకు ఆ మ్యాంగో కానీ పికాక్ కానీ చాలా డీటెయిల్గా ట్రెడిషనల్గా.
హ్మ్.
ఇంకా లక్ష్మీదేవత, రామ్ పర్వార్ ఇలా ఐడల్స్ వద్దనుకున్న వాళ్ళకి కూడా ఇలా యూనిక్ కలెక్షన్ కూడా ఉందండి ముకుంద సోమాజిగూడలో.
హ్మ్. ఆ! సూపర్ అండి.
<chuckles> కొంతమంది యాంటిక్లో కావాలి, లక్ష్మీదేవత కావాలి, కాకపోతే గ్రీన్ స్టోన్స్ వద్దు, మాకేమొద్దు అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఎక్కువ స్టోన్స్ లేకుండా కంప్లీట్లీ మనకు ఓన్లీ గోల్డ్.
హ్మ్. హ్మ్. గోల్డ్ ఎక్కువ అవ్ ఉండాలి మనకి అనుకున్న వాళ్ళు.
Yeah
so బుట్టాలంటే నార్మల్‌గా ఓన్లీ ఫ్రంట్ సైడే వస్తదండి డిజైన్. కానీ ఇక్కడున్న స్పెషాలిటీ ఏంటంటే మనకి బ్యాక్ సైడ్ కూడా బుట్టాకి డిజైన్స్ వచ్చేసాయి అనమాట.
yeah yes back side మీకు
back side ప్లెయిన్‌గా ఇచ్చేసి ఓన్లీ ఫ్రంట్ సైడ్‌లోనే డిజైన్స్ వస్తాయి ఎక్కువ శాతం.
యా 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 అవును. కానీ ఏందనంటే మనకు అన్ని సైడ్లు మనకు మొత్తం కంప్లీట్లీ బుట్ట అనేదే డిజైన్ చేస్తామండి.
అవును. అవును.
లక్ష్మీ దేవత అండ్ లీఫ్ షేప్తో ప్లస్ ఇక్కడ మిడిల్లో పికాక్ వచ్చింది.
హ్మ్.
అవుట్లైన్ అంతా ఇంకా ఇక్కడ మొత్తం యాంటిక్ గోల్డ్ కాబట్టి చిన్న పర్ల్స్ ఇవ్వడం వల్ల ఈ బుట్ట అనేది హైలైట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. పర్ల్స్ కాకుండా మన ఈ డిజైన్ హైలైట్ అయిపోయింది.
Yes yes ma'am.
Lakshmidevi highlight.
అందుకనే వీటి కాంబినేషన్లోనే వైట్ కలర్ పర్ల్స్ తీసుకున్నాము.
Okay.
లక్ష్మీదేవత పికాక్ కాంబినేషన్లో మ్యామ్ ఇది వచ్చేసి లైట్ వెయిట్తోనే ఉంది.
Okay. నైస్ అండి.
ఇది కూడా వచ్చేసి సెవెంటీన్ గ్రామ్స్లోనే లైట్ వెయిట్లో హెవీ లుక్గా ఉంది.
సెవెంటీన్ గ్రామ్సా? యాహ్! సూపర్ అండి. సో ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. అంటే బుట్టాకి కింద మనకి కట్ వర్క్‌లో వచ్చేసింది.
ఎస్ ఎస్ అండి, కట్ వర్క్ షేప్లో తీసుకున్నాము.
హ్మ్.
ప్లస్ యాంటిక్ అండ్ పికాక్ ఈ టూ సైడ్ కూడా పికాక్ బిగ్ సైజులో వచ్చాయి. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మిడిల్లో స్క్వేర్ షేప్లో మనకి ఎంబ్రాయిడ్ ఇచ్చాము.
అవును. అవునండి. హ్మ్.
మళ్ళీ ఇది వచ్చేసింది కట్ వర్క్ బుట్ట.
హ్మ్.
ఇప్పుడు బుట్టలన్నీ అంబ్రెల్లా చూసారు, స్మాల్ బుట్టలో చూసారు.
అవును. అవును.
ఇదేంటంటే కట్ వర్క్లో కట్ వర్క్ వచ్చింది, plus big size small size పర్ల్స్తో.
ఓకే. Yeah!
ఇప్పుడు కూరలు అనేది ట్రెండింగ్ ఉందండి.
అవును.
సో బుట్టల్లో కూరలు వచ్చింది స్మాల్గా, మనకి ఎక్కువ డార్క్ కాకుండా మనకు రియల్ కూరలు తీసుకొని స్మాల్గా తీసుకున్నాం.
హ్మ్.
పోటా షేపు మనం కూరలు తీసుకున్నామండి.
అవును.
ఇది లైట్ వెయిట్ వచ్చేసి ఇది ట్వంటీ ఫోర్ గ్రామ్స్లోనేనండి. ఇంత హెవీ బుట్ట వచ్చేసి ఓన్లీ ట్వంటీ ఫోర్ గ్రామ్స్లోనే.
వావ్!
చూడండి పికాక్ గిడ చాలా డిఫరెంట్గా వచ్చింది.
అవునండి. చాలా హెవీగా ఉంది లుక్ అయితే.
చా
కానీ మీరు ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అంటే మాత్రం నేను నమ్మలేకపోతున్నానండి. అసలు ఇంత హె
ట్వంటీ ఫోర్ గ్రామ్సేనండి. ముకుందాకు వచ్చి లైట్ వెయిట్లో ఇంత యూనిక్ పీస్లు కంపల్సరీ కదా.
హ.
మనకి పికాక్ గిడ ఒక మ్యాంగో షేప్లో ఇచ్చారండి పికాక్ అనేది.
హ్మ్. అవును.
ఇది పికాకా మ్యాంగోనా అని కూడా మనకు
అవును.
హ్మ్.
తెలియకుండా డీటెయిల్‌గా ఉంది. మళ్ళీ ఇక్కడ ఐ షేప్‌లో మనకు నార్మల్‌గా పోల్ ఇచ్చామండి.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడనేమో రూబీ పోటా ఇచ్చాము.
హ్మ్.
ప్లస్ పర్ల్స్ ఇచ్చాము. మళ్ళీ అవుట్‌లైన్ కూడా చిన్న చిన్న లీఫ్ షేప్‌తో ఇచ్చామండి. చాలా యూనిక్‌గా ఉందండి.
సో, ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే హెవీ జుమ్కాస్ పెట్టుకొని మెడలో ఏం లేకుండా సో అలాంటి వాళ్ళకి ఇవి ఇవి చాలా బాగా సూట్ అవుతాయి.
ఏం లేకుండా ఉండడం.
ఓన్లీ ఇది పెట్టుకుంటేనే మనకి జుమ్కాలు, ఈ జుమ్కీలు పెట్టుకుంటేనే హెవీ లుక్ వచ్చేస్తుందండి.
ఇప్పుడు
సో ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే ఓన్లీ హ్యాంగింగ్స్ జుంకాలు పెట్టుకొని మెడలో ఏం లేకుండా శారీ పైన అయినా డ్రెస్ పైన అయినా ఇప్పుడు అదే ట్రెండ్.
యెస్ మ్యామ్. హ్మ్. అవును. హ్మ్.
సో ఈ ఒక్క జుంకాలు పెట్టుకుంటే మనకి ఇంకా వేరే ఏ ఆర్నమెంట్ అవసరం లేదండి.
అంటే ఇప్పుడు సమ్ ఎలా ఉందనంటే కొంతమంది అబ్బా! మెడలో మాకొద్దు.
హ్మ్.
ఓన్లీ కొంతమంది లాంగ్ బుట్ట ప్రిఫర్ చేస్తారు.
అవును.
అలాంటి వాళ్ళకు కంప్లీట్‌లీ ఫుల్ బోట్ ఇచ్చేసి నెక్ ఈ ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నారనుకో ఇంకా హైలైట్ అవుతుంది.
హ్మ్. అవును. అవును. వేరే ఇంకా ఏ ఆర్నమెంట్స్ కూడా మనకి అవసరమే లేదు.
ఇప్పుడు ట్రెండింగ్ గూడా ఉంది అలానే.
<chuckles> అవును.
<chuckles> సో, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్‌తో ఉంది మేడం.
అవును. ఇది డిఫరెంట్ మళ్ళీ చూసారా, కట్ వర్క్ వచ్చింది మనకి బుట్టాకి.
కోరల్ పర్ల్స్ కాంబినేషన్‌లో.
డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్‌గా ఇచ్చేసారు.
కొంతమంది హెవీ బుట్ట కావాలి బ్రైడల్‌కి. ఎక్ కొంతమంది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
హ్మ్. అవును.
బిగ్ సైజ్ బుట్ట కావాలి.
హ్మ్.
అలాంటి వాళ్ళకు లైట్ వెయిట్‌లో.
అంటే కొంచెం ఫేస్ రౌండ్ ఫేస్ ఉన్న వాళ్ళకి, పెద్దగా కనిపించే వాళ్ళకి ఇట్లా హెవీ బుట్టాలు ఏంటంటే వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
హ్మ్. యెస్. Yes ma'am. వాళ్ళ అలాంటి వాళ్ళ కోసం మనకు థర్టీ ఫోర్ గ్రామ్స్‌లో, థర్టీ ఫోర్ గ్రామ్స్‌లో కంప్లీట్‌లీ అంబ్రెల్లా, అంబ్రెల్లా బుట్ట తీసేసుకున్నాము.
ఓకే. హ్మ్. ఓకే.
కంప్లీట్‌లీ అవుట్‌లైన్ గిడ వచ్చేసి మనకు రూబీ పోటతో అవుట్‌లైన్ ఇచ్చాము. ప్లస్ కింద మొత్తం మనకు బుట్టకు గోల్డ్ బాల్స్, మిడిల్‌లో ఎమరాల్డ్ బీడ్ ఇచ్చాము.
ఓకే. హ్మ్. ఓకే.
మిడిల్‌లో బుట్టకు అండ్ ఇయర్ రింగ్ మధ్యలో మనకు మిడిల్‌లో ఎంప్టీ ఇవ్వకుండా పికాక్స్ ఇచ్చాము.
హ్మ్. హ్మ్. అవును.
పికాక్ గిడ లీఫ్ షేప్‌లో ఇచ్చామండి.
అవునండి.
లక్ష్మీదేవత అనేది ఓన్లీ పైన మాత్రమే వచ్చింది. కింద అంతా మనకు పికాకు లీఫ్ షేప్‌తో హైలైట్ అయింది.
హ్మ్. పీకాక్ డిజైన్సే ఇచ్చేసారు.
యాంటిక్‌లో మనకు లైట్ వెయిటే.
హ్మ్.
ఇది చూడడానికి నియర్లీ ఫార్టీ గ్రామ్స్‌లా ఉంది కానీ మనకి ఇది వచ్చేసి థర్టీ ఫోర్ గ్రామ్స్‌లో ఉందండి.
ఓకే.
థర్టీ ఫోర్ గ్రామ్స్‌లో హెవీ బుట్ట కావాలనుకున్న వాళ్ళకి కూడా ఉంది. అంటే మన దగ్గర చిన్నవి లైట్ వెయిట్‌లో అలా కాకుండా మనకి హెవీ బుట్టాస్ కూడా ఉన్నాయండి.
హ్మ్. ఓకే.
అంటే కొంతమంది ఎక్కువ యాంటిక్ వద్దు మాకు అనుకున్న వాళ్ళకు మనకి యెల్లో పాలిష్‌లో అండి.
హ్మ్. ఓకే.
యెల్లో పాలిష్ ప్లస్ మనకు చాలా లైట్ వెయిట్ కలెక్షన్‌లో ఇది ఓన్లీ ట్వంటీ సిక్స్ గ్రామ్స్‌లోనేనండి.
ఓకే.
ట్వంటీ సిక్స్ గ్రామ్స్‌లో ఇంత హెవీ బుట్ట అంటే చూడండి. బిగ్
సో, బుట్ట కూడా చాలా పెద్దగా వచ్చేసింది మనకి.
చాలా పెద్దగా వచ్చింది.
ప్రతి మొత్తం ఆహ్, లక్ష్మీదేవితో ఫినిషింగ్ ఇచ్చేసి మధ్యలో మళ్ళీ మ్యాంగో డిజైన్, ఇక్కడ కొంచెం గొడుగు టైప్‌లో ఇచ్చి బుట్ట అనేది కొంచెం హెవీ పెద్దగా వచ్చేసింది కదా!
Yes ma'am. హ్మ్. చాలా పెద్దగా వచ్చింది. కింద గిడ మనకు గోల్డ్ బాల్స్ లాగా అనిపిస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే చిన్న పర్ల్స్ వైట్ కలర్‌లో ఇచ్చాం మ్యామ్. వైట్ పర్ల్స్.
అవునే.
దాని పైన క్యాప్స్ వచ్చేసి గోల్డ్ కలర్ క్యాప్స్ ఇచ్చాము.
ఓకే.
అందుకనే మనకు కంప్లీట్‌లీ గోల్డ్ బాల్స్ లాగా అనిపిస్తున్నాయి.
ఓకే. గోల్డ్ బాల్స్ లాగా కనిపిస్తుంది. కానీ ఇది White pearls.
హ్మ్.
వైట్ పర్ల్స్‌కి ఇలా క్యాప్ ఇవ్వడం వల్ల ఇది మనకి గోల్డ్ ఇంకా మొత్తం గోల్డ్ లుక్ అనే వచ్చేసింది.
కొంచెం హ్మ్. యాహ్! లుక్ గిడ కొంచెం డిఫరెంట్‌గా ఉంది. పర్ల్ అండ్ గోల్డ్ కొంచెం కొంచెం బాల్ కనిపించుకుంటా కొంచెం డిఫరెంట్గా ఉంది.
అవును. హ్మ్. అవును.
మిడిల్లో అక్కడక్కడ మనం చిన్న సీజర్స్ ఇచ్చామండి స్మాల్గా.
అవును. అవును.
మళ్ళీ మ్యాంగో షేప్ ఇచ్చాము.
హ్మ్.
మిడిల్లో పికాక్ వచ్చింది, లక్ష్మీదేవత ప్లస్ స్టోన్స్ ఎక్కువ లేదు.
హ్మ్.
గోల్డ్ కలర్లో కావాలి, యాంటిక్ లైట్ వెయిట్లో బ్రైడల్ కావాలనుకున్న వాళ్ళకు ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో అంటే చాలా బాగుందండి.
హ్మ్.
హెవీ లుక్ వస్తుంది.
అవును.
ప్లస్ వర్క్మెన్షిప్ కూడా చాలా డీటెయిల్గా ఉంది.
అవును.
లైట్ వెయిట్ అనగానే కొంతమందికి ఎలా అంటే వర్క్మెన్షిప్ డీటెయిల్గా ఉంటుందో లేదో, ఎలా ఉంటున్నాయో డిజైన్స్ అంటున్నారు.
హ్మ్.
కానీ ముకుందాలో అలాంటివి ఏమీ లేవు.
అవును.
లైట్ వెయిట్ ఉంటుంది, డిజైన్స్ ట్రెండింగ్గా ఉంటుంది, వర్క్మెన్షిప్ కూడా చాలా డీటెయిల్గా.
హ్మ్. డీటెయిల్‌గా.